హలో అండి, ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం రండి. వేస్ట్గా పడేస్తున్నారా? వాటర్ can ఉంటే తీసుకోండి. తర్వాత వాటర్ can పైన కవర్ ఉంటుందని అదైతే రిమూవ్ చేసుకోండి. తర్వాత అయితే స్టవ్ అంటించుకొని ఒక చాకు అయితే వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత బాటిల్ మధ్యలో అయితే ఇలా కట్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే బాటిల్ మధ్యలో కట్ చేసుకోండి. మనకైతే కింద భాగం అయితే కావాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది ఒక చాక తీసుకొని సమానంగా అయితే చేసుకోండి. పిల్లలు అయితే బ్రష్లు అయితే ఎక్కడైనా అక్కడ పడేస్తున్నారు, దాన్ని బ్రష్లు పెట్టుకోండి. చాలా స్టాండ్ లాగా కనిపిస్తుంది. స్పూన్లు పెట్టుకోండి, మార్కర్లు, స్కెచ్లు కూడా పెట్టుకోండి, చాకులు కూడా ఇలా పెట్టుకోండి. స్టాండ్ లాగా అయితే కనిపిస్తుంది. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. టిప్ 2 అయితే చూస్తాం రండి. మనమైతే స్టిక్కర్ అయిన తర్వాత వేస్ట్గా పడేస్తున్నారా? ఇదైతే ఈ అట్ట అయితే అలానే పెట్టుకోండి, ఎందుకు వేస్ట్ చేయడం. ఇదైతే చూడండి వీడియో లాస్ట్ దాకా. ఇప్పుడైతే స్టాప్నర్ తీసుకొని పిన్ను కొట్టుకోండి. సైడ్లో నేను ఎలా చూపిస్తున్నానో అయితే పిన్ను కొట్టుకోండి. ఒక పక్కన అయితే వదిలేండి, కింద పక్కన కొంచెం పైన పక్కన కొట్టుకోండి. ఇలా అయితే కొట్టుకొని ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా కొట్టుకోండి. ఒక పక్కన అయితే వదలండి. చూడండి, ఇప్పుడు ఇలా కొట్టుకున్న తర్వాత ఏటీఎం కార్డు అయితే మనం ఎక్కడైనా అక్కడ పెట్టేస్తాం. దాన్ని ఇలా ఒకసారి పెట్టి చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు ఏటీఎం కార్డు యూస్ చేసుకోవచ్చు, అలానే పెట్టుకోవచ్చు. చూడండి, చాలా అందంగా అయితే కనిపిస్తుందని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే టిప్ 3 అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే వేరే బాటిల్, జ్యూస్ బాటిల్ ఉంటే తీసుకోండి. జ్యూస్ బాటిల్ తీసుకున్న తర్వాత ఒక చాక వేడి చేసుకొని నేను ఎలా చూపిస్తున్నానో బాటిల్ అయితే ఇలా కట్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద పక్కం ఉంటుందని మధ్యలో కొంచెంగా కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా కట్ చేసుకోండి. చాక అయితే వేడిగా ఉండాలి. స్టవ్ అంటించుకొని చాక వేడి చేసుకొని అయితే ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకైతే ఇదైతే సమానంగా అయితే చేసుకోండి. చేతికైతే కుచ్చుకుంటుందని ఇదైతే సమానంగా అయితే చేసుకోండి. ఇప్పుడు ఇది సమానంగా చేసుకున్న తర్వాత బాటల్ కింద భాగాన కూడా ఇలా అయితే రౌండ్గా అయితే కట్ చేసుకోండి. చాకు అయితే వేడిగా ఉండాలి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా కట్ చేసుకోండి రౌండ్గా.
చూడండి, ఇప్పుడైతే రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న దాన్ని బాటల మూత అయితే ఓపెన్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నాను అయితే ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇలా అయితే వేసుకోండి. తర్వాత బాటల మూత అయితే క్లోజ్ చేసుకోండి. ఇది పిల్లలు పెన్సిల్ పెట్టుకోవచ్చు, స్కెచ్ పెన్ పెట్టుకోవచ్చు, స్పూన్లు పెట్టుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే బాటలు అయితే మూత పెట్టుకోండి. స్పూన్లు పెట్టుకోవచ్చు, గెరటలు పెట్టుకోవచ్చు. స్టాండ్ లాగా చాలా అందంగా అయితే కనిపిస్తుంది. గరిటెలు, స్పూన్లు, మార్కర్లు, పిల్లల వస్తువు ఏ వస్తువు అని కూడా పెట్టుకోవచ్చు. చాలా అందంగా అయితే కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో, చాలా అందంగా అయితే కనిపిస్తుందని మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. చాలా అందంగా అయితే కనిపిస్తుందని మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 4 అయితే చూస్తాం రండి. మనము ఎంత కడిగినా కూడా గ్యాస్ బర్నర్ డస్ట్ జిడ్డుగా ఉండిపోతుందని ఇలా అయితే ఒకసారి క్లీన్ చేసుకోండి. వారానికి ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకోండి. సరిగా మంట రావటం లేదా గ్యాస్ బర్నర్ అయితే ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే గ్యాస్ బర్నర్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం ఫేస్కి అప్లై చేసుకుంటాం దాన్ని ఆ పౌడర్ అయితే గ్యాస్ బర్నర్ పైన ఇలా అప్లై చేసుకొని ఏదైనా ఒక పాత బ్రష్ తీసుకొని ఇలా రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టిన బర్నర్ కూడా నల్లగా అయిపోతుందని ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. గ్యాస్ అయితే మంట అయితే చాలా బాగా మండుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే 100% యూస్ఫుల్. నేను ముందు ఒకసారి ట్రై చేసి చూసాను, అందువలన మీకు వీడియోని ఇలా చూపిస్తున్నాను. నా చేతిలో మురికి ఎలా ఉందో చూడండి. ఆ ప్లేట్లో చూడండి ఎంత మురికి ఉందో. ఇలా అయితే రుద్దుకున్నాను. గ్యాస్ బర్నర్ అయితే ఇలా రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్నా జిడ్డు పట్టినా కూడా ఇలా అయితే క్లీన్ చేసుకోండి. సరిగా మంట రావటం లేదా గ్యాస్ అయితే ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఆ ప్లేట్లో చూడండి ఎంత మురికి ఉందో. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని అయితే తుడుచుకోండి. ఇప్పుడైతే ఒక క్లాత్ అయితే తీసుకొని తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత గ్యాస్ బర్నర్ అయితే మీకు వేసి అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా అయితే మండుతుందో. ఇప్పుడైతే క్లీన్గా తుడుచుకోండి. ఇప్పుడైతే స్టవ్కి అయితే వేసి అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా అయితే మండుతుందో. ఇప్పుడైతే స్టవ్కి అయితే గ్యాస్ బర్నర్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని మీకు చూపిస్తున్నాను చూడండి. గ్యాస్ మంట అయితే చాలా బాగా అయితే మండుతుంది చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 5 అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ ఆయిల్ అయితే ఇలా అయితే వేసుకోండి.
ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఇది చిటపట అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. కట్ చేసిన ఆనియన్ వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు ఉంటే వేసుకోండి. తర్వాత అయితే మనం ముందుగా తురుము పెట్టుకున్న బీట్రూట్ తురుము అయితే వేసుకోండి. ఇప్పుడు బీట్రూట్ తురుము వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఇలా బాగా కలపండి. ఒక 5 నిమిషాల పాటు అయితే ఇలా కలిపిన తర్వాత సాల్ట్ ఒక కొంచెంగా వేసుకోండి. రుచికి సరిపోయిన విధంగా సాల్ట్ వేసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కరివేపాకు కొంచెం వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే కారం కావాలైతే చిల్లీ పౌడర్ అయితే కొంచెంగా వేసుకోండి. ఇదైతే పిల్లల కోసం తయారు చేయడం, అందువలన కారం తక్కువగా వేసుకున్నాను. మీకు ఎంత కారం కావాలో అంత కారం వేసుకొని ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఇలానే పెట్టండి. అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండండి. బీట్రూట్ తాలింపు వేడి వేడి చపాతీలో, ఇడ్లీలో, అన్నంలో తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాలు అయితే ప్లేట్ తీసి అయితే చూస్తాం రండి. చూడండి, ఇప్పుడైతే బీట్రూట్ అయితే ఉడికిపోయింది. మీరు ఒకసారి బీట్రూట్ తాలింపు అయితే తయారైపోయింది. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో అందుబాటులో వస్తుంది. Please and like and subscribe. చిన్న లైక్ ఇవ్వండి. Thank you friends. మరో వీడియోలో కలుస్తాం. Bye friends.